హిరణ్యకశిపుడు ఏం చేశాడంటే, ఈ పిల్లవాడు ఏం చేసినా చచ్చిపోవట్లేదని బెంగపెట్టుకున్నాడు. అందుకని ఆయన అన్నాడు, ఈ పిల్లవాడిని తీసుకెళ్ళి సముద్రంలో ముంచి పైకి లేవకుండా వీడి మీద పర్వతం పెట్టేసేయండి అన్నాడు. సముద్రంలోకి తీసుకెళ్లి ప్రహ్లాదుణ్ణి ముంచేశారు. ముంచేసి ఆయన మీద పర్వతాన్ని పెడుతున్నారు. అయ్యో నా భక్తుడు ఎక్కడ కందిపోతాడోనని శ్రీమన్నారాయణుడు గరుత్మంతుణ్ణి అధిరోహించి గబగబా వచ్చి రాక్షసుల చేతిలో ఉన్నటువంటి పర్వతాన్ని ఉఫ్ఫను ఊదాడు. విశాఖ సముద్రనామం. ఆ సముద్రంలో ప్రహ్లాదుణ్ణి ముంచారు. ముంచినప్పుడు ఆయన ఉఫ్ అని ఊదితే ఈ పర్వతం వెళ్ళి దూరంగా పడింది. ఈ పర్వతం వెళ్ళి దూరంగా ఎక్కడ పడిందో ఆ పర్వతం ఆకాశంలోంచి చూస్తే సింహంలా కనపడుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క నోటి ఊపిరి చేత కొట్టబడి దూరంగా వెళ్ళి పడింది కాబట్టి దానికి సింహశైలము అని పేరు.